అవ్యక్తం తిరిగి రాని బంధం కోసం ఆత్మకూరు రామకృష్ణ కవి చిత్రకారుడు దీర్ఘ కవిత. అవ్యక్తం a long poem by Atmakuru Ramakrishna. Cell plus nine one nine four nine three four zero five one five two. Email Atmakuru dot Ramakrishna at the rate Gmail dot com. ఈతకోట సుబ్బారావు ప్రముఖ కవి, కథకుడు, చరిత్రకారుడు, సహ సంపాదకులు, విశాలాక్షి సాహిత్య మాసపత్రిక. గుండె జాడలు. కవిత్వం సమాజం యొక్క వేదనలను, అనుభవాలను వ్యక్తీకరించే సాధనం. మిత్రులు ఆత్మకూరు రామకృష్ణ అవ్యక్తంలో జీవితంపై మమకారం కలిగించేది, మానవ సంబంధాలను ఉన్నతీకరించేది, జీవితాన్ని ప్రయోజితంగా సౌందర్యంగా తీర్చిదిద్దగలిగే సాధనమే కవిత్వమని కూడా ప్రస్ఫుటపరిచారు. అవ్యక్తం పూర్తిగా వ్యక్తిగతం కావచ్చు, కానీ ప్రతి వ్యక్తి హృదయాన్ని కదిలిస్తుంది, బాల్యానికి తీసుకువెళుతుంది. తన పల్లె ముల్లె కాదు, లేత పాదాలు కందకుండా గుండెల రోడ్డు మీద నడిపించిన నాన్న సాంగత్యంను మరోసారి ఎవరికి వారు ఆస్వాదించుకునే అవకాశం కల్పిస్తుంది. బాధలన్నీ కడుపులో దాచుకొని చిరునవ్వుల పాలు పోసి పూల మొక్కల్లా పెంచిన జ్ఞాపకాలు నిమురుతాయి. అది సాహితీ చకోరాల సౌభాగ్యమైతే మళ్ళీ ఓ నర్గిస్ పువ్వు విరబూయటం కవితో ధ్యానం చేసిన తపస్సు. పొంకాను పొంకాలుగా నాన్న జీవన సముద్రాన్ని మదిస్తున్న కవిత్వం అక్షరకేతనాలై రెపరెపలాడుతున్న తరుణంలో తన అంతర్నేత్రాన్ని దిక్సూచిగా దుర్బిణిగా ప్రయోగించి కవితామృత ప్రవాహాన్ని తన వెనుకనే నడిపించుకొచ్చిన భగీరథుడు ఆత్మకూరు రామకృష్ణ. నాన్నతో నడిచిన నాలుగు పదుల పైబడిన బంధాలను, ఆప్యాయతాను రాగాలు, భయభక్తులు లాంటి జీవిత రసాలను గుండె తడితో సౌకమార్యాన్ని, అత్యవసరమైన చోట కత్తుల కరకుదనాన్ని అక్షరాలకు తాపగల నైపుణ్యం రామకృష్ణకు కరతలామలకం. శూన్యంలో పడిపోయాం మీ మరణ వార్త విని. ఇన్నాళ్ళు మేము నిలుచున్నది మీ కాళ్లపైనే నాన్నా.
ఈ చిన్న పదాలు చాలు హృదయాన్ని ఒడుసు పట్టుకునేలా చేస్తాయి. రామకృష్ణలో వస్తువును బలమైన కవిత్వంగా మలచే శక్తి ఉంది. అభివ్యక్తిలో వైవిధ్యం ఉంది. రూపపరంగా పఠితల్ని ఇబ్బంది పెట్టే సంక్లిష్టత లేదు. దీర్ఘ కవిత మొత్తం కవిత్వంలా కాకుండా నాన్న కొడుకుల అనుబంధాలను దృశ్య రూపంలా కనిపిస్తుంది, ఆలోచింపచేస్తుంది, అనుభూతినిస్తుంది. ప్రతి పాఠకుడు తన నాన్న గుండెల మీద నుంచి చిటికిన వేలు పట్టి నడిచిపోతున్నట్టే అనిపిస్తుంది. ఒక మంచి కవికి ఇంతకంటే ఏం కావాలి? తండ్రి వ్యక్తిత్వాన్ని, ఆ పాత్ర తీరు, ప్రత్యేకత, ఇంటి యజమానిగా వారి పరిధులు ఎంతో కళాత్మకంగా కవిత్వీకరించారనే దానికన్నా వ్యక్తీకరించారనడమే సమంజసం. కవిత్వంగా వెలువడినా ఇది రామకృష్ణ గుండె స్పందన, గుండె తడి, రామకృష్ణ హృదయానికి సిస్నోగ్రఫీ ఈ అవ్యక్తం. ఎందుకంటే గతంలో వీరి రచన తుఫాను రాత్రి దీర్ఘ కవిత కూడా కేవలం స్వానుభవం. అన్నం తినక మారాం చేస్తే కడుపు కాలితే గుర్రం కూడా ఎండిన ఆరిక చెత్తనే మేస్తుంది అని ఉడికించావే తప్ప బ్రతిమాలి ఎరుగవు. ఇలాంటి రసవంతమైన ఒక్క వాక్యం చాలదా ప్రతిభను పట్టుకోవడానికి? నాన్న గురించి ఏం చెప్పాలనుకున్నాడో అవన్నీ చెప్పారు. ఒక అత్యాధునిక కవికి కావలసిన సరంజామా అంతా ఈ సంపుటిలో సంక్షిప్తీకరించారు కవి. ఇందులో ఎక్కడ తన భాషా పటిమను, కవితా పాండిత్యాన్ని ప్రదర్శించే ప్రయత్నం చేయక నాన్న మరణంతో స్పందించిన హృదయాన్ని యథాతథంగా ఆవిష్కరించగలగడమే అవ్యక్తంకు జీవం అయింది, శ్వాస కాగలిగింది. అందుకే వారి పల్లె స్వరూపంతో పాటు పల్లె సీమల్లోని ఆప్యాయతలు, ఇంటి అనుబంధాలే కాకుండా నెల్లూరు భాష, యాస, మాండలికం కూడా అడుగడుగునా కనువిందు చేస్తుంది. ఇక్కడ మరో మాట, కవి రామకృష్ణ కంటే వారి నాన్న రమణయ్య గారితోనే నాకు తొలుత పరిచయం. వారు నాకిచ్చిన చరిత్ర గ్రంథం సింహపురి సర్వస్వం కానుకగా అల్మారాలో వారిలానే గంభీరంలా నిలిచే ఉంది. లండన్ మ్యూజియం వరకు ఎగబ్రాకిన ఇందుకూరు పేట చరిత్రలాగే రమణయ్య గారికి కూడా చరిత్ర ఉంది. ఇప్పటికీ మండల ప్రభుత్వ కార్యాలయాలుగా నిలిచి ఉన్న భవనాలు కాంట్రాక్టరుగా వీరి సారథ్యంలోనే నిర్మాణం జరుపుకున్నాయి. అలాగే రోడ్లు లేని తొలి రోజుల్లో ఊరికి రోడ్డు నిర్మాణం జరిగింది. ఆ తర్వాతనే రామకృష్ణ చిత్రకారునిగా పరిచయం. దాదాపు పదికి పైగా అంతర్జాతీయ అవార్డులు పొంది ఎన్నో రికార్డులు సృష్టించిన రామకృష్ణ కవి చిత్రకారునిగా తెలుగునాట సుపరిచితుడై గత ఐదేళ్లగా కృషి చేస్తూ ఆధునిక కవిత్వ కాలంలో గౌరవంగా నడిచి వెళుతున్న రామకృష్ణ కృషికి అభినందనలు.
అవ్యక్తం కవిత్వ ప్రవాహం. రామకృష్ణ గుండె చప్పుళ్ళు, రమణయ్య గారి అడుగు జాడలు. ఈతకోట సుబ్బారావు, నెల్లూరు. తేదీ ఇరవై డిసెంబర్ రెండు వేల పదిహేను. ఎప్పటి వరకు కవితాజ్వాల శ్రీ కాట్రగడ్డ కంఠస్వరంలో ఆత్మకూరు రామకృష్ణ కవి చిత్రకారుడు తిరిగి రాని బంధం కోసం దీర్ఘ కవిత అవ్యక్తం కవితా సంపుటి నుండి ప్రాథమిక రచనలు విన్న శ్రోతలకు కృతజ్ఞతాంజలి. ముందు ముందు అవ్యక్తం ఆత్మకూరు రామకృష్ణ కవిత్వం వినండి కవితాజ్వాల శ్రీ కాట్రగడ్డ కంఠస్వరంలో.